మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress పార్టీ అఖండ విజయంతో నాలుగు వేల చిలుకు పై చిలుకు మెజార్టీతో గెలిచిన సందర్భంగా telangana లో Congress పార్టీ మరొక పదేళ్ళు అధికారాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే telangana లో ఇరవై నెలల ఇరవై నెలల నుండి telangana లో సంక్షేమ పథకాలు కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉద్యోగాలు కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతును రాజును చేయొచ్చు, మహిళల్ని ఇవాళ కోటీశ్వర్లు చేసినటువంటి ఘనత Congress ప్రజాపాలన దక్కింది. కాబట్టి telangana లో మరొక పదేళ్ళు Congress పార్టీ అధికారంలో ఉండడానికి వందకు వంద శాతం అధికారంలో ఉంటుందని మాకు ఒక విశ్వాసం కూడా పెరిగిందని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గారి గెలుపు అది రేవంత్ రెడ్డి గారి గెలుపులాగానే చూడాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎన్ని డ్రామాలు చేసిందో, ఎన్ని డీజేలు వేసినా, ఎన్ని రికార్డింగ్ డ్యాన్సులు వేసినా ప్రజలు తిప్పికొట్టి చెంప చెల్లుమనేలా తీర్పిచ్చారనే విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ బీజేపీ అయితే ఇక అది ఇక డిపాజిట్ రాని పార్టీగానే మిలిగిపోతుంది telangana లో. ఇంకా అది ఇంకో వందేళ్ళైనా telangana లో డిపాజిట్ రాని పార్టీగానే మిలిగిపోతుంది. కాబట్టి ఇక బీజేపీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు చాలా లైట్గా తీసుకున్నారు. ఇవాళ Congress ప్రభుత్వం ప్రజలకు ఆవశ్యకత ఉంది, ప్రజలకు ఒక జవాబుదారీ పాలనగా ఇరవై నెలలుగా రాత్రి పగలు తేడా లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రులు నిరంతరం ప్రజాక్షేత్రం నుండి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే దేశంలో అది telangana రాష్ట్రం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అరే దేశంలోనే ఒక కవులకు, కళాకారులు, ఉద్యమకారులకు డెబ్బై ఐదేళ్ల రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి పాడేమోసినటువంటి చరిత్రలో ఎక్కడ ఉందా అండి? అది ఒక telangana లే, అది ఒక రేవంత్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఉద్యమకారులకు గౌరవం దక్కింది, ఉద్యమకారులకు తో పాటు కవులు, కళాకారులకు ఈ రాష్ట్రం గొప్ప గౌరవించుకున్నటువంటి రాష్ట్రం అది telangana Congress ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలు ఒక అద్భుతమైన తీర్పిచ్చారు. ప్రజాపాలనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక అద్భుతమైన పాలనలుగా మాకు ఇవాళ ఒక ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చినటువంటి చరిత్ర. ప్రజాపాలనకు జూబ్లీహిల్స్ ప్రజలతో పాటు telangana ప్రజలు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చారు. కాబట్టి మాకు విశ్వాసం పెరిగింది. మరింత ఉత్సాహంతో, మరింత స్ఫూర్తితోని రాత్రి పగలు తేడా లేకుండా ప్రజల కోసమే పనిచేస్తాం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇవాళ ముఖ్యమంత్రి గారు నిత్యం పనిచేస్తా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఇకనైనా కేటీఆర్ కావచ్చు, ఇకనైనా మీ అహంకారాన్ని తగ్గించుకోండి. ప్రజలు మీకు ఇచ్చినటువంటి తీర్పుని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. పదే పదే ముఖ్యమంత్రి గారిని తిడితే, మంత్రులను తిడితే, పార్టీని తిడితే మేము పెద్దోళ్ళం కావద్దు. మీరు ఆత్మవిమర్శ చేసుకొని ప్రజలు మీకు ఇచ్చినటువంటి శిక్షను మీరు ఆత్మవిమర్శ చేసుకొని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడేటప్పుడు కూడా మాట్లాడాలని మేము కోరుతా ఉన్నాం. ఇక మీ అహంకారపూరితమైన బలుపు మాటల్ని మేము సహించం ఎట్టి పరిస్థితుల్లో. ప్రజలకు జవాబుదారీగా ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ కాదు. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అది కేటీఆర్ అయినా కల్వకుంట్ల కుటుంబం అయినా కావచ్చు, ఇవాళ Congress నాయకుల మాటల కంటే కూడా కుటుంబ కేసీఆర్ కుటుంబ సభ్యుల మనోవేదనతోనే ఇవాళ కేసీఆర్ గారికి అనారోగ్యం పాలయ్యే పరిస్థితి కనబడుతుంది. Congress ప్రభుత్వం వచ్చినందుకు ఆయన కాదు, ఇవాళ కేసీఆర్ కుటుంబ సభ్యులు కొడుకు కావచ్చు, అల్లుడు కావచ్చు, కూతురు కావచ్చు, వాళ్ళు పెడుతున్నటువంటి మనోవేదనతోనే ఇవాళ కే కేసీఆర్ ఆయన మానసికంగా ఇబ్బంది పడే పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ Congress ని మరొక పదేళ్ళు ప్రజలు కోరుకుంటున్నారు, అభివృద్ధిని కోరుకుంటున్నారు. Congress విజన్ ప్రజలకు నచ్చుతుంది. రెండు వేల నలభై ఏడు విజన్ అనేది ఇవాళ telangana దశ దిశ మార్చే విధంగా మారబోతా ఉంది. telangana లో telangana రాష్ట్రం వచ్చిన తర్వాత బీసీలకు ఒక గౌరవం వచ్చింది, ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇలా ఏ ప్రభుత్వాలు చేయని విధంగా బీసీలకు గొప్ప గౌరవాన్ని ఇచ్చింది. రిజర్వేషన్ల అంశాన్ని తీసుకొచ్చి బీసీ నాయకత్వాన్ని ఒక పెద్దపీట వేసింది. ఇవాళ యువ నాయక యువ నాయకత్వాన్ని కూడా రాబోయే రోజులలో పెద్దపీట వేస్తుందని విశ్వాసం నమ్ముతున్నాం. దానికి ఉదాహరణే ఇవాళ నవీన్ యాదవ్ గారు. కాబట్టి రానున్న రోజులలో కూడా Congress పార్టీ మరింత ఒక బాహుబలిలాగా ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. కట్టప్పలు వచ్చినా లేకపోతే కాలకేయులు వచ్చినా వాళ్ళ ఆటలు ఇక telangana లో సాగమనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. telangana లో ఒక జవాబుదారీగా ఒక ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇవాళ పని విధానాలు తేడా లేకుండా, అది సెలవు కావచ్చు, ఏది లేకుండా ఇవాళ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు కాబట్టే ప్రజలు ఇచ్చినటువంటి ఇది గొప్ప తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం. రాబోయే అది స్థానిక సంస్థలు కావచ్చు, వచ్చే సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికల్లో అయినా ఇదే తరహాలో ఫలితాలు మాత్రమే ఉంటాయి. మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సంక్షేమ పథకాలు, అది సన్నబియ్యం కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, నిరుద్యోగుల ఉద్యోగాల భర్తీ కావచ్చు, అన్ని రంగాలకు పెద్దపీట వేసి లబ్ధిదారులకి చేరే విధంగా ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గతంలో బీఆర్ఎస్ హయాంలో మనం చూసినాం, బీఆర్ఎస్ నాయకుల జేబు ఖర్చుల కోసమే దళిత బంధు తీసుకొచ్చారు. ఒక దళిత బంధు వస్తే నలుగురు వాటా తీసుకొని అది బొంగులు పుట్నాల్లాగానే దళిత బంధుని చేస్తే ఇవాళ లబ్ధిదారులకు, అసలైన లబ్ధిదారులకు, పేద మధ్యతరగతి ప్రజల్ని ఇవాళ లబ్ధిదారులకు చేరుతూ ఉంది. కాబట్టి ప్రజలలో ఒక విశ్వాసం పెరిగింది. కాబట్టి telangana రాష్ట్రంలో ఇక ఉండేది Congress అధికారమే పదేళ్ళు, దాంట్లో తేడా విషయం లేదు. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అది ఎమ్మెల్యే రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా అది విజయం, విజయకేతనం Congress ఎగరవేస్తుంది. పదేళ్ల పాటు మేము అధికారంలో ఉండబోతా ఉన్నాం. ప్రజలు కోరుకుంటున్నారు Congress నాయకత్వాన్ని, Congress పాలన, Congress పాలనలోనే అందరికీ గౌరవం వచ్చింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలు, బీజేపీ బీఆర్ఎస్కి అవయవదానం చేసినా, బీఆర్ఎస్ ఆ బీజేపీకి అవయవ ఎన్ని కుప్పిగంతులు వేసినా కూడా ఇంకా అది ప్రజలలో అది చెల్లని రూపాయలాగానే మిగిలిపోతూ ఉందనేది విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈ తీర్పు కావచ్చు, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో జూబ్లీహిల్స్ ప్రజల బస్తీ బాధలు, బస్తీ ప్రజల గోస తీరిపోతుంది, అభివృద్ధి పరుగులెడుతుంది. ఇక రేపటి నుంచి ఆల్రెడీ ఐదు నెలల నుంచి పదేళ్ల పాటు కుంటబడిన అభివృద్ధి ఇవాళ దశా దిశను మార్చే విధంగా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు ఒక గొప్ప అదృష్టవంతులు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి telangana లో ఏ భవిష్యత్తులో ఏ ఉప ఎన్నికలు వచ్చినా కూడా ఇదే తరహాలో ఫలితాలు ఉంటాయి. మార్పు వచ్చిందండి, ఎప్పుడు ఒకే డ్రామా ఉండదు. డ్రామాని ప్రజలు ఎంతకాలం నమ్మరు, నిజాయితీని కూడా నమ్ముతారు, నడవడికను కూడా నమ్ముతారు. మేము ఏది చెప్పగలం అది చేయగలుగుతున్నాం. కాబట్టి Congress అంటేనే ఇది ప్రజల పార్టీగా, బడుగు బలహీన వర్గాల పార్టీగా ఇది మనం ఆలోచన చేసే ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పుతోని మరింత ఉత్సాహం, స్ఫూర్తితోని ఇవాళ మేము గెలవగానే మాకేదో అహంకారం కాదు, గెలుపు ఓటముల్ని మేము ముందుకెళ్తూ ప్రజల కోసం అంతిమంగా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల కోసం నిలబడతా ఉన్నాం. ఇవాళ బీసీల గురించి కూడా గొప్ప ఆలోచన చేసినటువంటి పార్టీ, ఇవాళ సంవత్సరాల డెబ్బై ఐదేళ్ల తర్వాత బీసీలను గుర్తించినటువంటి పార్టీ, ఇవాళ రానున్న ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీసీల ఎజెండాగా ముందుకెళ్తా ఉంది పార్టీ. కాబట్టి ఇది బడుగు బలహీన వర్గాల పార్టీగా, పేద వర్గాల పార్టీగా, యువక నాయకుల్ని కూడా ఇవాళ ఎమ్మెల్యేలను, ఎంపీలను చేసే భవిష్యత్తులో రోజులు, రానున్న రోజులు కూడా రాబోతా ఉన్నాయి Congress పార్టీ అనే విషయాన్ని కూడా మాకు గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా గౌరవ రేవంత్ రెడ్డి గారి పాలనలో ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఇవాళ సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయి. అందరూ కూడా సంక్షేమానికి సంక్షేమాన్ని చూసి వాళ్ళు అబ్బురపడతా ఉన్నారు, ఇవాళ ఆనందపడతా ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఈ telangana ప్రజల ఆదరణ అభిమానాలతోని మరింత ముందుకెళ్ళి ప్రజల సమస్యలు ఎజెండాగా పరిష్కారం దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అది యువకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఏ రంగాలైనా కూడా ఎక్కడైతే అన్యాయం ఉందో, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఈ మేము అక్కడికి వెళ్తా ఉన్నాం. telangana రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారే పోరాటాలు ఉండాలన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పోరాటాలు ఉండాలి, ఉద్యమాలు ఉండాలని కోరుకున్న వాళ్ళం. గతంలో ఉద్యమాలను, పోరాటాలను నిషేధించినటువంటి పాలకులు మేము ప్రజాస్వామ్యయుతంగా, జవాబుదారీయుతంగా ఇవాళ మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలో కూడా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా గెలిచినాం. ఇవాళ ఇక వాళ్ళు అనేక రకాలుగా మాట్లాడతారు, కానీ వాళ్ళు బీఆర్ఎస్ హయాంలో ఉప ఎన్నికల్లాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగలేదు. నిత్యం మీడియా live లో, పోలీసు పహారాలో, ఎలక్షన్ అధికారుల పర్యవేక్షణలో న్యాయబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజలు మెచ్చే విధంగా ఇవాళ మనం జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగినాయి. ఎక్కడ కూడా అధికారం ఉంది కానీ మేము ఎక్కడ కూడా అక్రమాలు కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కూడా మేము ఇది కాలే. ప్రజాస్వామ్యబద్ధంగా నీతి నిజాయితీతోని ఎన్నికలు జరిగినాయి కాబట్టి ప్రజలు గుండెల నుంచి వచ్చినటువంటి తీర్పు, ప్రజల ఉదాహరణ నుంచి వచ్చినటువంటి తీర్పుగానే మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అది ఏది ఏమైనా ఇది ఒక గొప్ప మైలురాయి telangana రాష్ట్రానికి. ప్రజలు ఇచ్చినటువంటి ఇది గొప్ప గౌరవం, రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి గౌరవం ఇది. జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గెలుపుగా అది రేవంత్ అన్న నాయకత్వంలో ఇచ్చిన వచ్చినటువంటి గౌరవంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. మేమందరం ఇదే స్ఫూర్తితోని ప్రజాపాలన మరింత ప్రజలకు వెళ్ళే విధంగా మేమందరం కూడా ఒక సైనికుల్లాగా, ఒక కార్యకర్తల్లాగా మేము ప్రజల కోసం పార్టీ తరఫున మేము పనిచేస్తామని మీ అందరికీ కోరుతున్నాం. Thank you.
ఇప్పుడు కేటీఆర్ గతంలో మొన్న రెఫరెండం అన్నారు, దానికి సంబంధించి తర్వాత నిన్న కేటీఆర్ మాట్లాడుతూ మీడియా సమావేశంలో ఆర్ఎస్ బ్రదర్స్ కలయిక జరిగింది, రేవంత్ సంజయ్
ఇప్పుడు గతంలో బీజేపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది బీఆర్ఎస్ పార్టీ మూడు మూడు రోజుల క్రితం చేతులు ఎత్తేసింది. ఇలా బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి బీజేపీ నాయకులు ఇవాళ పరక్ష ప్రత్యక్షనో పరోక్షనో ఇది చేశారు. ఆరు బ్రదర్స్ వాళ్ళు వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ రాజకీయ తోడు దొంగలు అనే విషయం మనం కాదు చెప్పింది, సాక్షాత్ వాళ్ళ చెల్లె చెప్పింది. వాళ్ళ చెల్లెకు జవాబు చెప్పమను. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ బి కేటీఆర్ ఏది మాట్లాడినా ఇప్పటి నుంచి ప్రజలు పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సి తీసుకోరు. ఒక జోకర్ లాగానే భవిష్యత్తులో మిగిలిపోతాడు, మీరు చూడండి. ఎందుకంటే ఇకనైనా అతను అహంకారం తగ్గించుకొని వాస్తవాలు మాట్లాడాలి. నాయకుల మీద, ఒక ముఖ్యమంత్రి గారి మీద గౌరవంతో మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. మేము కోరుతున్నాం. Thank you.
Kavitha tweet మీద కవిత
ఇక ఆల్రెడీ కవిత చెప్పింది.
కర్మ హిట్స్ బ్యాక్ అని ట్వీట్.
అదే కవిత ఏమన్నది, నేను వాళ్ళ అవినీతిని నేను ముందే చెప్పాను, వాళ్ళ అక్రమాలు చెప్పాను, నేను నిజాయితీ చెప్పాను కాబట్టి నన్ను బయటికి పంపించారు, అక్కడ అసలైన కుట్రదారులు ఉన్నారు అని చెప్తా ఉన్నది. దొంగలు వాళ్ళు అని చెప్తుంది. అసలు కవిత అంశం పైన కేటీఆర్ మాట్లాడాలి, హరీష్ రావు మాట్లాడాలి. కాబట్టి వీళ్ళ కుటుంబ సభ్యుల మనోవేదనతోనే ఇవాళ కేసీఆర్ మనోవేదనకు గురై నాకున్నటువంటి సమాచారం కనీసం ట్యాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదంట. ఎందుకు ఈ జీవితం, ఈ కుటుంబ సభ్యులు పెట్టే మనోవేదనే నాకు ఎక్కువైంది అనే విషయాన్ని మనకున్నటువంటి సమాచారం ద్వారా వచ్చినటువంటి సమాచారం. కాబట్టి ఇకనైనా కేటీఆర్కు చిత్తశుద్ధి ఉంటే నువ్వు Congress ప్రభుత్వాన్ని కాదు విమర్శింది, ఫస్ట్ నీ చెల్లె చేసే విమర్శలకు నువ్వు జవాబు ఇచ్చు, ప్రజలు అది కోరుకుంటున్నారు.